Hi friends, welcome to Bharat vlogs. నేనైతే ఈరోజు పీలేరులో జరిగే కోళ్ళ సంతకు వచ్చినాను ఫ్రెండ్స్. ఈ సంత అనేది ప్రతి ఆదివారము ఉదయం ఐ- ఐదు గంటల నుంచి పది గంటల వరకు జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ ఈ సంత వచ్చేసి
Pileru bus stand, Annamayya district. ఈ బస్ స్టాండ్ ఆపోజిట్లో సంత అనేది జరుగుతుంది ఫ్రెండ్స్.
మన ఇంకొక ఛానల్ అయితే భరత్ నాటుకోళ్ళి, ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ చూస్తూ ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కోడి గిత్తలు వచ్చేసి మన సురేష్ అన్నది. అన్న ఊరైతే తిరుపతి. ఇదైతే హైట్ వచ్చేసి ఇరవై మూడు, వైట్ ఎంత ఉంటుంది?
మూడున్నర కేజీ.
వైట్ వచ్చేసి మూడున్నర కేజీలు ఉంటుందంట. అన్న, దీని రేట్ ఎంతనా?
మూడు వేల ఐదు వందలు చెప్పినాము, మూడు వేలకి ఇస్తాం.
అన్న అయితే దీని రేట్ వచ్చేసి మూడు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఫైనల్ రేట్ అయితే మూడు వేలు అంట. అన్న, మీ సెల్ నెంబర్ చెప్పన్నా.
Triple eight five eight double six five six one.
Triple eight five eight double six five six one. ఈ పుంజు కొన్న చూస్తుంటే అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీరు చూస్తున్న ఈ గాజు హైట్ అయితే ఇరవై ఐదు, వైట్ వచ్చేసి నాలుగు కేజీలు ఉండదంట.
ఏ నువ్వు వదిలియా?
అన్న అయితే దీని రేట్ వచ్చేసి ఏడు వేలు చెప్తున్నాడు. ఫైనల్ రేట్ వచ్చేసి ఆరు వేల ఐదు వందలు అంట. చూడండి, కోడి బాగా యాక్టివ్గా ఉన్నది, కోడి కూడా బాగున్నది. అన్న, మీ పేరేమి?
Ramanjulu Ramanjulu
Ramanjulu.
అన్న పేరు అయితే రామాంజులు. అన్న, మీ సెల్ నెంబర్ చెప్పండి.
Nine zero five double two double four seven zero three.
Nine zero five double two double four seven zero three. ఈ పుంజి ఎవరైనా కొన్ని చూస్తుంటే అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి.
నిన్నారం రాలేదే నువ్వా బాబు? నిన్నారం రాలేదే?
చూసినారా? మీరు చూస్తున్న ఈ కాకిడాగ పుంజు వచ్చేసి మన బాబు అన్నది. అన్న అయితే డీలర్ సంతకైతే మామూలుగా కోళ్ళు ప్రతి వారం అనేది తెస్తూ ఉంటాడు. ఇది వచ్చేసి తమిళనాడు బ్రీడ్కి సంబంధించిన కోడి అంట. ఇది వచ్చేసి ఫైట్లో వచ్చేసి నాలుగు అడుగులు అయితే పైకి ఎగురుతుందంట. ఇదైతే హైట్ వచ్చేసి ఇరవై నాలుగు, వైట్ వచ్చేసి మూడు కేజీల పైన ఉండదంట. అన్న, దీని రేట్ ఎంతనా?
ఏడున్నర.
అన్న అయితే ట్రాన్స్పోర్ట్ కలిపి ఏడున్నర వేలు చెప్తున్నాడు. అన్న ఊరైతే కల్లూరు. అన్న, మీ సెల్ నెంబర్ చెప్పన్నా.
Double seven double nine one eight five three double seven.
Double double seven double nine one eight five three double seven. Okay friends, ఈ పుంజి ఎవరిన కొన్ని చూస్తుంటే మన
కోడి ఫ్రీగా వదిలే అట్నే.
మన బాబా అన్నకైతే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. అది ఓకేనా? అందుకే మీరు చూస్తున్న ఈ కాకినాడ పుంజు వచ్చేసి హైట్ అయితే ఇరవై నాలుగు, వయసు వచ్చేసి మూడు కేజీలు ఉంటుంది. తమ్ముడు అయితే దీని ప్రైస్ వచ్చేసి మూడు వేలు చెప్తున్నాడు. తమ్ముడు ఊరైతే కలకత్తా.
Eight seven eight nine three eight two five seven nine two nine two.
Seven eight nine three eight two five seven nine two. Okay friends, ఈ పుంజి ఎవరిన కొన్ని చూస్తుంటే ఈ తమ్ముడు నెంబర్కి అయితే మీరు చూస్తున్న ఈ నాటుకోడి పుంజులు వచ్చేసి అన్న అయితే కేజీ వచ్చేసి ఆరు వందలు చెప్తున్నాడు. అన్న మీ పేరు? అన్న పేరు అయితే అనీస్ ఖాన్ అంట. అన్న మీ సెల్ నెంబర్ చెప్తారా? Double seven six zero three zero five five one eight one. అన్న మీది ఎవరునా? నెమ్మలపల్లి. ట్రాన్స్పోర్ట్ చేస్తారన్నా? అన్న దగ్గర అయితే ట్రాన్స్పోర్ట్ ఉండదంట. మీరు ఎవరైనా కొని ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కా కాకినాడ పుంజు అయితే అన్న అయితే ఐదు వేలు కొన్నారంట. ఆ పుంజునా?
నాలుగు.
ఆ డాగ పుంజు అయితే నాలుగు,
ఇదైతే ఐదున్నర,
ఈ పుంజు అయితే ఐదున్నర,
ఇదో నాలుగున్నర.
ఆ చేతి వచ్చేసి నాలుగున్నరనా. ఈ నాలుగు పుంజులు అయితే ఒకే అన్న కొన్నారంట ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ డాగ పుంజు అయితే హైట్ అయితే ఇరవై మూడు, వైట్ వచ్చేసి రెండు కేజీల పైన ఉండదు. తమ్ముడు అయితే దీని రేట్ వచ్చేసి రెండు వేల ఆరు వందలు చెప్పడం జరిగింది. తమ్ముడు మీ పేరు?
సురేష్.
తమ్ముడి పేరు అయితే సురేష్ అంట. మీ సెల్ నెంబర్ చెప్పు.
లేదన్న, మొబైల్ నెంబర్ లేదు. మాది ఎర్రవరపాలెం.
సెల్ నెంబర్ లేదు.
లేదు, సంతలో మాత్రం అమ్ముతాం.
సంతలు మాత్రం అమ్ముతారా? తమ్ముడు అయితే సంతలు మాత్రమే అమ్ముతాడంట. మీకు ఎవరన్నా కొన్ని ఇంట్రెస్ట్ ఉంటే తమ్ముడు అయితే సంతకైతే ప్రతి ఆదివారం తెస్తూ ఉంటాడంట. ఎవరన్నా కావాలంటే వచ్చి కొనుక్కోండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న బ్యాగ్ పుంజు అయితే హైట్ వచ్చేసి ఇరవై ఐదు, వెయిట్ వచ్చేసి నాలుగు కేజీలు ఉండదు. అన్న రేట్ ఎంతనా?
నాలుగు వేల ఐదు వందలు.
అన్న అయితే దీని రేట్ వచ్చేసి నాలుగు వేల ఐదు వందలు చెప్తుంటాడు. అన్న మీ పేరునా?
నా పేరు సుబ్బు.
అన్న పేరు వచ్చేసి సుబ్బు అంట. అన్న మీ సెల్ నెంబర్ సెల్ నెంబర్ చెప్పండి.
Nine five zero double five seven two seven zero nine.
Okay friends, ఈ పుంజు కొనాలనిపిస్తుంటే మన సుబ్బు అన్న అయితే కాంటాక్ట్ అవ్వండి. అన్న మీది ఎవరు?
Madanapalle.
అన్న ఊరైతే మదనపల్లి అంట. మీరు చూస్తున్న ఈ కాకినామిలి పుంజు కూడా మన సుబ్బు అన్నదే. ఇదైతే హైట్ వచ్చేసి ఇరవై మూడు, వైట్ వచ్చేసి రెండున్నర కేజీ పైన ఉండదంట. అన్న అయితే ఎంత చెప్తున్నారు? అన్న అయితే మూడున్నర వేలు చెప్తా ఉంటారు. మీరు ఎవరన్నా కొని ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. అన్న దగ్గర అయితే కోళ్ళే కాకుండా కోళ్ళకు బ్యాగులు కూడా అమ్ముతాడు. అన్న దీని రేట్ ఎంత? Bag rate double bag డబుల్ బ్యాగ్ అయితే ఎనిమిది వందల యాభై అంట.
Double bag ఎనిమిది వందల యాభై, సింగిల్ బ్యాగ్ వచ్చి ఆరు వందల యాభై.
సింగిల్ బ్యాగ్ సింగిల్ బ్యాగ్ అయితే ఆరు వందల యాభై అంట.
ఆరు వందల యాభై.
మీరు ఎవరైనా కొనే ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్ పెడతాను, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ నాటు పుంజులైతే అన్న అయితే ఒక పుంజు అయితే పదహైదు వందలు చెప్తున్నాడు. ఇదైతే రెండు కేజీల వెయిట్ ఉండదంట. అన్న మీ పేరు? అన్న పేరు అయితే నాగరాజ్ అంట. అన్న మీ ఎవరు?
పది పుట్ల బై బయలు. అన్న ఊరైతే పది పుట్ల బయలు అంట. అన్న, మీ సెల్ నెంబర్ చెప్తారా? సెల్ నెంబరా చెప్పన్నా. Nine double four double one zero zero five four eight four. మీకు ఎవరైనా ఈ పుంజు కొని ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ పుంజు, ఈ పెట్ట వచ్చేసి తమిళనాడు బ్రీడ్కి సంబంధించిందంట. అన్న, ఎంత చెప్తున్నావు రేట్?
మూడు వేల మూడు వందలు జత.
జతనా? జత వచ్చేసి అన్న అయితే మూడు వేల మూడు వందలు చెప్తుంటాడు.
స్మాల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది.
అన్న అన్న దగ్గర అయితే డిస్కౌంట్ కూడా ఉంటుందంట.
డిస్కౌంట్ కూడా ఉంటుంది.
అన్న, మీ పేరు?
గనీఫ్.
జనీఫ్ అన్న.
గనీఫ్ గనీఫ్.
అన్న పేరు అయితే గనీఫ్ అంట. అన్న, మీది ఎవరునా?
నూతన్ కాలువ, అన్నమయ్య డిస్టిక్,
అన్న ఊరు అయితే నూతన కాలువ, అన్నమయ్య డిస్టిక్ అంట, కేవీపల్లి మండల్ అంట.
కేవీపల్లి మండల్.
అన్న, మీ సెల్ నెంబర్ చెప్పన్నా.
Seven zero nine five two one two eight four five.
Seven zero nine five two one two eight four five. మీకు ఎవరన్నా ఈ పెట్ట, ఈ పుంజు కొనే ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ పెట్ట వచ్చేసి ఇది కూడా మన గనీఫ్ అన్నదే. అన్న, దీని రేట్ ఎంతనా?
Three thousand.
అన్న అయితే దీని రేట్ వచ్చేసి మూడు మూడు వేలు చెప్తున్నాడు. వైట్ ఎంత ఉంటుంది? వైట్ ఎంత ఉంటుంది?
Three kgs ఉంటుంది.
ఇది వచ్చేసి వైట్ వచ్చేసి మూడు కేజీలు ఉంటుందంట.
First time.
ఫస్ట్ టైం అంట. మీకు ఎవరైనా ఈ పెట్ట కొనే ఇంట్రెస్ట్ ఉంటే మన గనీఫ్ అన్న అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ తెల్లగడ్డల గాజు వచ్చేసి ఇది కూడా మన గనీఫ్ అన్నదే. ఇదైతే హైట్ వచ్చేసి ఇరవై ఐదు, వైట్ ఎంత ఉంటుంది?
Weight three kgs above ఉంటుంది.
వైట్ వచ్చేసి త్రీ కేజీస్ అబవ్ ఉంటుందన్న. దీని రేట్ ఎంత చెప్తున్నారు?
దీని రేట్ మూడు వేల ఏడు వందలు చెప్పా.
దీని రేట్ అయితే అన్న వచ్చేసి మూడు వేల ఏడు వందలు చెప్పడం.
ఫైనల్ రేట్ అయితే మూడు వేల ఐదు వందలు అంట ఈ పుంజు.
మీరు ఎవరైనా కొనే ఇంట్రెస్ట్ ఉంటే మన గనీఫ్ అన్నని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్.
ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది.
అన్న దగ్గర అయితే ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్లో ఉండదు ఫ్రెండ్స్. ఈ పెట్టమారు పుంజు కూడా మన గనీఫ్ అన్నదే. ఇదైతే హైట్ వచ్చేసి ఇరవై ఐదు, వైట్ వచ్చేసి నాలుగు కేజీల పైన ఉండదంట. అన్న, దీని రేట్ ఎంతనా?
నాలుగు వేల రెండు వందలు.
అన్న అయితే దీని రేట్ వచ్చేసి నాలుగు వేల రెండు వందలు చెప్తున్నాడు. మీరు ఏమైనా కొనే ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ డాగ పుంజు అయితే హైట్ వచ్చేసి ఇరవై మూడు, వైట్ వచ్చేసి రెండున్నర కేజీ పైన ఉంటుందంట. అన్న, దీని రేట్ ఎంతనా?
రెండు వేలు.
అన్న అయితే దీని రేట్ వచ్చేసి రెండు వేలు చెప్తున్నాడు. అన్న, మీ పేరునా?
మస్తాన్.
అన్న పేరు అయితే మస్తాన్ అంట. ఎవరునా?
ఎవరు Pileru.
అన్న ఊరైతే పీలేరు. సెల్ నెంబర్ చెప్పన్నా.
Nine five zero nine seven zero four zero two five eight five three.
Nine five zero nine seven zero four zero two five eight five three. ఈ పుంజు కొనే ఇంట్రెస్ట్ ఉంటే మన మస్తాన్ అన్న అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కోడి నెమలి పుంజు అయితే హైట్ అయితే ఇరవై ఐదు, వైట్ వచ్చేసి మూడు కేజీల పైన ఉండదంట. అన్న రేట్ ఎంతనా? అన్న అయితే మూడు వేల ఏడు వందలు చెప్పడం జరిగింది. అన్న మీ పేరునా? అన్న మీ పేరు? మీరు చూస్తున్న ఈ కాకినాడ పుంజు హైట్ వచ్చేసి ఇరవై నాలుగు.
నాలుగు, వెయిట్ వచ్చేసి మూడు కేజీల పైన ఉంటుంది. తమ్ముడు అయితే దీని రేట్ ఎంత?
మూడు వేలు.
తమ్ముడు అయితే దీని రేట్ వచ్చేసి మూడు వేలు చెప్తున్నారు. మీది ఎవరు? మీది ఎవరు?
పీలేరు.
తమ్ముడు ఊరు అయితే పిల్లరంట. నీ పేరు?
సుహెల్ సుహెల్.
తమ్ముడు పేరు అయితే సుహేల్ అంట. నీ సెల్ నెంబర్ చెప్పు.
Double nine eight nine seven five six three six five.
Okay friends, కొంచెం ఎవరైనా మీరు కొనే ఇంట్రెస్ట్ ఉంటే మా తమ్ముడు నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీరు చూస్తున్న ఈ గరుడ గరుడ మైల పుంజ అయితే మన మౌ మౌలాలి అన్నది. అన్న ఊరైతే పీలేరు, అన్న
రాజీవ్ నగర్ కాలనీ అవైలబుల్ ఉంది. Pileru Rajiv Nagar colony.
Pileru Rajanagar colony available ఉండదు. ట్రాన్స్పోర్ట్ అయితే లేదన్న?
ట్రాన్స్పోర్ట్ కూడా ఉంది.
ట్రాన్స్పోర్ట్ అయితే ఉండదంట అన్న. ఇది వచ్చేసి మూడు కేజీలు ఉండదంట. హైట్ వచ్చేసి ఇరవై నాలుగు ఉంటుంది. అన్న రేట్ ఎంత చెప్తున్నారు?
ఏడు వేల ఏడు వందలు.
అన్న అయితే రేట్ వచ్చేసి ఏడు వేల ఏడు వందలు చెప్పడం జరిగింది. అన్న మీ సెల్ నెంబర్ చెప్పండి అన్న.
Eight one two one seven eight three eight seven zero.
ఈ పుంజు ఎవరైనా కొనే ఉంటే మన మౌలాలి అన్నని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ చిలక చిలక ముక్కు పుంజు అయితే హైట్ వచ్చేసి ఇరవై నాలుగు, వైట్ ఎంత ఉన్నది?
మూడు
వైట్ వచ్చేసి మూడు కేజీలు ఉండదంట. అన్న దీని రేట్ ఎంతనా?
మూడున్నర.
అన్న అయితే దీని రేట్ వచ్చేసి మూడున్నర వేలు చెప్తున్నారు. అన్న మీ పేరునా?
నైట్
అన్న పేరు అయితే రైట్ అంట. అన్న మీ సెల్ నెంబర్ చెప్పన్నా. సెల్ నెంబరు తొంభై మూడు తొంభై ఎనిమిది అరవై ఎనభై ఇరవై తొమ్మిది.
తొంభై మూడు తొంభై ఎనిమిది అరవై ఎనభై ఇరవై తొమ్మిది.
మీకు ఎవరైనా పుంజుకొని ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. చూస్తున్నా అయితే హైట్ ముప్పై ఐదు, వైట్ ఎంత ఉంటుంది?
నాలుగు కేజీలు నాలుగు కేజీలు
వైట్ వచ్చేసి నాలుగున్నర కేజీలు ఉంటుందంట. దీని రేట్ ఎంత చెప్తున్నారు?
ఐదు వేలు.
తమ్ముడు అయితే దీని రేట్ వచ్చేసి ఐదు వేలు చెప్తున్నారు. నీ పేరు?
సోయబ్ గుండ్లూరు గుండ్లూరు.
తమ్ముడు అతను కదా
ఐదు ఐదు వేలు.
ఐదు వేల. సెల్ నెంబర్ చెప్పు.
Seven five six nine double seven double eight zero nine. Off చేశానా?
మీరు చూస్తున్న ఈ పట్టా పిల్ల వచ్చేసి రెండు కేజీలు ఉండదంట. దీని రేట్ అయితే ఎంత చెప్తున్నారు?
పదహైదు వందలు.
దీని రేట్ అయితే పదహైదు వందలు అంట. మీ పేరు?
Sameer.
తమ్ముడి పేరు అయితే సమీర్ అంట. సమీర్ అయితే ప్రతి వారం అయితే పిల్లల సంతకైతే కోళ్ళు తెస్తూ ఉంటాడు. ఇవే కాకుండా ఇంకో కోళ్ళు అయితే ఉండదు. సెల్ నెంబర్ చెప్పండి.
Eight five two double zero seven one seven three eight.
Eight five two double zero seven one seven three eight. ఈ పుంజు ఎవరైనా కొన్ని ఇంట్రెస్ట్ ఉంటే సమీర్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న సేతువ పుంజ పర్లంగిన.
Sethu అన్న.
మీరు చూస్తున్న సేతువ పుంజు కూడా మన సమీర్దే. దీని రేట్ అని చెప్తున్నారు తమ్ముడు?
మూడున్నర వెయ్యి.
దీని రేట్ అయితే మూడున్నర వేలు చెప్తున్నారు. పెట్ట
అది పెట్ట రెండున్నర వెయ్యి సైజు పెట్ట.
ఈ పెట్ట అయితే రెండున్నర వేలు చెప్తున్నారు.
మీరు చూస్తున్న ఈ పుంజు కూడా మన సమీర్దే. దీని రేటు కూడా మూడున్నర వేలు చెప్తుంటారు. సమీర్ దగ్గర ఇదే కాకుండా పెట్టకూరలు కూడా ఉండాలి. మీరు ఏమన్నా కావాలను అనుకుంటే సమీర్ నెంబర్ పెడతాను. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే, మీరు పుంజు పెట్టకుండా ఇంట్రెస్ట్ ఉంటే నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్.
మూడు వేలు చెప్తాడా, ఫైనల్ వచ్చి రెండు వేల ఐదు వందలు. Phone number eight double zero eight zero nine five double zero seven.
Okay friends, ఈ పుంజు ఏమైనా కొనే ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న కోళ్ళు వచ్చేసి ప్యూర్ నాటుకోళ్ళు. ఇది అయితే పెట్ట పుంజు రెండు కలిసి ఉంటుంది. అన్న అయితే ఇది వచ్చేసి కేజీ వచ్చేసి ఐదు వందలు చెప్తుంటారు. ఈ పక్కన అయితే అన్ని కటింగ్ కోళ్ళు. ఇవైతే అన్న కేజీ వచ్చేసి నాలుగు వందల యాభై చెప్తుంటారు. వచ్చి నా పేరు భరత్ నాటుకోలేనా పాత ఛానల్ నేమో, కొత్త ఛానల్ నేమ్ అయితే భరత్ నాకు చెప్తే అన్న అయితే రేట్ అయితే తగ్గిస్తాడంట. అన్న అయితే ఆటోలు తెస్తుంటాడు. అన్నది వచ్చేసి పసల ట్రాన్స్పోర్ట్ అని ఉంటుంది. ఇదే ఆటో అన్నది పసల ట్రాన్స్పోర్ట్ అని ఉంటుంది. మీరు ఇక్కడ వచ్చేసి మీకు నాటుకోళ్ళైనా సరే, కటింగ్ కోళ్ళైనా ఏమైనా కావాలంటే నా భరత్ నాటుకోళ్ళు అనేసి చెప్పినా సరే, భరత్ విలాక్స్ అని చెప్తే సరే, అన్న అయితే రేట్ అనేది కొంచెం తగ్గిస్తారంట ఫ్రెండ్స్. చూసుకోండి ఆటో ఇది.